హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత హింస తర్వాత పరిణామాలు చూస్తున్నాం. ఈ పరిణామాలు చూస్తే కౌంటింగ్ సమయంలో మరింత గొడవ జరగడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. సో కౌంటింగ్ సమయంలో జాగ్రత్తలు తీసుకోవడం పైన ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టాలి. ఇప్పటికే ఓ వీడియోలో చెప్పాను నేను, ఎలక్షన్ కమిషన్ నాలుగో తారీఖు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పోలింగ్ రోజు ఎలాగో ఫెయిల్ అయ్యారు, పోలింగ్ తర్వాత రోజు ఎలాగో ఫెయిల్ అయ్యారు. సో కౌంటింగ్ రోజు మరింత టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది. ఏ ఒక రాజకీయ పార్టీ విజయం సాధించినా మరో రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు బాధితులు అయ్యే ప్రమాదం కనపడుతుంది. ఇప్పటికే చాలామంది గ్రామాలు వదిలి పరారీలో ఉన్నారు, మరికొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు. సో గ్రామాల్లో అన్రెస్ట్ ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతుంది. గ్రామాలు మరింత విధ్వంస పరిస్థితులు గ్రామాల్లో ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. సో ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. రాజకీయ పార్టీలు రెచ్చగొట్టే ప్రకటనలు మానుకోవాలి. రాజకీయ పార్టీలు తమ తమ నాయకులు సంయమనం పాటించేలా చూడాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మానేయాలి. కానీ అన్ అన్ఫార్చునేట్లీ ఈ మూడు ప్రాంతాల్లో, తాడిపత్రిలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, ఈవెన్ పల్నా పల్నాడులో కావచ్చు, పల్నాడులో మరింత ఎక్కువగా కనపడుతోంది. నాలుగో తారీఖు తర్వాత మీ అంతు చూస్తాం, నాలుగో తారీఖు తర్వాత మీ సంగతి చూస్తాం అంటూ అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ సోషల్ మీడియా వేదికగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేసుకుంటున్నాయి. ఇన్ని రోజులు ఓపిక పట్టారు, నాలుగో తారీఖు వరకు ఓపిక పట్టింది, ఆ తర్వాత వాళ్ళు ఏంటో చూద్దామంటూ పార్టీలకు సంబంధించిన నాయకులు ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నారు. సో అంటే నాలుగు తర్వాత ఏ రకంగా ఉండబోతోంది పరిస్థితి పరిస్థితి అనే దానికి వాళ్ళ మాటలు ఒక ఎగ్జాంపుల్గా కనపడుతున్నాయి. సో ఇప్పుడు బాధ్యత కలిగిన పార్టీలు, ప్రజల ప్రాణాల పట్ల మరింత బాధ్యత ఉన్న పార్టీలుగా చేయాల్సింది పార్టీల నాయకత్వాలు. ఈ తరహా ప్రకటనల్ని తక్షణం మానుకోండి, ఈ తరహా ప్రకటనలు చేస్తున్న వాళ్ళను అలా చేయొద్దని చెప్పండి, అలా చేస్తున్న వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పండి. సో ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తారు, సెంట్రల్ ఫోర్స్ ఏం చేస్తారు, ఇదంతా ఓకే. బట్ పార్టీలుగా ప్రజల పట్ల మరింత బాధ్యత ఉండాల్సిన పార్టీలుగా మీరు మీ క్యాడర్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం మీ మీ క్యాడర్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఎన్నికల్లో విజయం సాధించడం అంటే మిగతా వాళ్ళని ఆక్రమించుకోవడం కాదు, మిగతా వాళ్ళపైన హక్కులు సంపాదించుకోవడం కాదు, మిగతా వాళ్ళని మనం ఏమైనా చేస్తాం, ఏదైనా బెదిరించేస్తాం, చంపేస్తాం, నరికేస్తామని అటువంటి హక్కులు మీకు ఇచ్చినట్లు కాదు. కాబట్టి ఆ దిశగా రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలి, రాజకీయ పార్టీలు సంయమనం పాటించాలి. రాజకీయ పార్టీల నుంచి దగ్గర నుంచి కనీసం హింసకు పాల్పడకండి అనే ఒక అప్పీల్ కూడా కనపడట్లేదు నాకు. ఎన్నికల కౌంటింగ్ రోజు ఎలాంటి గొడవలు చేయొద్దు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ఇటువంటి ప్రకటనలు చేయకండి అంటూ తమ తమ పార్టీకి, తమ తమ పార్టీ నాయకత్వానికి కనీసం సూచనలు చేసే పరిస్థితుల్లో కూడా పార్టీలు కనపడట్లేదు. బట్ ఆ పార్టీలు అటువంటి సూచనలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సొంత క్యాడర్ని అదుపులో పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సొంత క్యాడరు ఇలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సొంత క్యాడరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకుండా చూడాల్సిన అవసరం ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు సంబంధించి ముఖ్య నాయకులే అటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, రెచ్చగొట్టే తరహా మాటలు మాట్లాడుతున్నారు, రెచ్చగొట్టే తరహా పోస్టులు సోషల్ మీడియా వేదికగా రెండు పార్టీలు పెడుతూ ఉన్నాయి. దీన్ని ఆపకపోతే నాలుగో తారీఖు తర్వాత మారణ హోమం జరిగే ప్రమాదం ఖచ్చితంగా కనపడుతోంది ఇప్పుడున్న టెన్షన్స్ చూసినప్పుడు. సో దీనికి రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా బాధ్యత తీసుకుని హింసను అరికట్టడం పైన దృష్టి పెట్టాలి. ఆ దృష్టి పెట్టకపోతే రాజకీయ పార్టీల నాయకులుగా మీరు బాగానే ఉంటారు, కానీ క్రింది స్థాయిలో గ్రామాలలో కుటుంబాలు చిన్నాభిన్నమైపోయే పరిస్థితి ఉంటుంది, కుటుంబాలు చెదిరిపోయే పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది కేవలం మీ పార్టీలకు ఓట్లు వేయడం వల్ల, మీ పార్టీల జెండాలు పట్టుకోవడం వల్ల. దానికి బాధ్యత మీరే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలు ఒక అప్పీల్ చేయాల్సిన అవసరం ఉంది తమ పార్టీలకు, తమ సోషల్ మీడియాకు కూడా సంయమనం పాటించమని ఆదేశించాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా కనపడుతుంది.